Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి kala jamun అండి. మా పిల్లలు రిపబ్లిక్ డే రోజు చేయమంటే ట్రై చేశాను. దీనికోసం అయితే ఒక కప్పు వరకు పంచదారని తీసేసుకోండి. ఒక కప్పు పంచదారకి మనకి రెండు కప్పుల వరకు అయితే వాటర్ని వేసేసుకోవాలండి. మనం దీనికి పాకం ఏం రానవసరం లేదండి. జస్ట్ మనకి పంచదార కరిగిపోయి కొంచెం జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. ఇలా వాటర్ని అయితే పంచదారలోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం పంచదార కరిగించేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు కుక్ చేసేసుకోండి. మనకి వన్స్ పంచదార కరిగిందంటే సరిపోతుంది. వీటిని ఈ వాటర్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ని అయితే తీసుకున్నానండి, ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్. ఇలా తీసుకున్న పిండిని అయితే నేను ఇప్పుడు బౌల్లోకి వేసేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ మొత్తం ఏమీ చేసుకోలేదండి, హాఫ్ వరకు మాత్రమే చేశాను. హాఫ్తో కేక్ చేద్దామనేసి ఇలా హాఫ్ మాత్రం తీసుకున్నాను గులాబ్ జామ్ పౌడరు. ఇలా తీసుకున్న గులాబ్ జామ్ పౌడర్లోకి ఇప్పుడు మనం పాలను కానీ వాటర్ని కానీ వేసేసి సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. మనకి కొంచెం సాఫ్ట్గా కలిపేసుకుంటే గులాబ్ జామ్ అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. నేను ఇలా పాలు వేసి కలిపేటప్పుడు మా పిల్లలు చెప్పారు, కొంచెం ఫుడ్ కలర్ వేయమా బాగుంటుంది అని. ఇలా హాఫ్ వేసి కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ అయితే ఇందులోకి అయితే వేసేసుకున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితేనే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇలా గ్రీన్ ఫుడ్ కలర్ని వేసి పిండిని అయితే కొంచెం సాఫ్ట్గానే కలిపేసుకున్నాను. మీరు నచ్చితే బటర్ కానీ నెయ్యిని కానీ వేసి కలుపుకోండి, మనకి గులాబ్ జామ్ అనేది సాఫ్ట్గా వచ్చేస్తాయి. నేనైతే ఇలా రోల్ చేసుకుంటున్నాను, కాలాజామ్ షేప్లో అయితే రోల్ చేసేసుకుంటున్నాను. మనం ఇలా చేతితో ప్రెస్ చేస్తూ బాగా సాఫ్ట్గా అయితే రోల్ చేసేసుకోండి. మనకి క్రాక్స్ ఏమీ లే లేకుండా రోల్ చేసేసుకోవాలి. ఇలా ఈ చూపిస్తున్న ఈ సైజులో కాలాజామ్ లాగా అయితే చేసేసుకున్నానండి. ఇలా మొత్తం వాటిని మీరు మీకు నచ్చిన షేప్లో అయితే చేసేసుకోండి. నేను కొంచెం రౌండ్వి అలాగే కొంచెం సిలిండ్రికల్ షేప్లో అయితే చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఈ గులాబ్ జామున్ అయితే వేసేసుకోండి. అదేనండి kala jamun అయితే వేసేసుకోవాలి. ఇలా అన్ని కాలాజాములు వేసుకున్న తర్వాత రెండు వైపులా మంచిగా వేయించుకోవాలండి. ఇలా మంచి బ్లాక్ కలర్లోకి అయితే వేయించుకోవాలి. మా పిల్లలు యూట్యూబ్లో చూసి చెప్పారు, ఇలా బ్లాక్గా వేయించుకుంటేనే కాలాజామ్ కలర్ఫుల్గా ఉంటుందట.
అందుకనే ఇలా బ్లాక్గా అయితే వేయించుకున్నామండి. ఇలా మొత్తం కాలాజాములు వేయించుకొని మనం షుగర్ సిరప్లోకి అయితే వేసేసుకోవాలి. నేను మిగతావి ఇలా రౌండ్ షేప్లోకి అయితే చేసేసుకున్నాను. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసేసుకోండి. ఇలా వేయించుకున్న గులాబ్ జాములు కూడా మనం షుగర్ సిరప్లోకి అయితే వేసేసుకోవాలండి. మనకి ఒకవేళ షుగర్ సిరప్ అనేది చల్లారినట్టయితే కాసేపు హీట్ చేసేసుకోండి. ఇలా మొత్తం కాలాజామ్ గులాబ్ జామ్ రెండు కలిపి అయితే వేసేసుకున్నాము. చాలా చక్కగా వచ్చాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి, పిల్లలకి నచ్చేసాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.